నమస్కారం, బొజ్జ భిక్షమయ్య యూట్యూబ్ ఛానల్ కు స్వాగతం. మిషన్ థౌజండ్ ఎపిసోడ్ లో భాగంగా ఈ రోజు ప్రముఖ కవి, కళాకారుడు, వాగ్గేయకారుడు, ఉద్యమకారుడు, నిజానికి అతను ఒక డాక్టరేట్ పొందాల్సినటువంటి వ్యక్తి, అంతకు మించిన వ్యక్తి కూడా. ఆయన జీవితాంతం కుల వివక్షతకు వ్యతిరేకంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనల కోసం బహుజనవాదాన్ని, సామాజిక మూలతత్వాన్ని ప్రజలకు బోధించాలనేటువంటి ఒక గొప్ప సంకల్పంతో అనేక పుస్తకాలు రాశాడు. మట్టి పూలు కవితా సంపుటి రాశాడు. అవును మళ్ళా వీధి నాటిక రాశాడు. అంతేకాదు, మమ్మల్ని గుడిలోకి ఎందుకు రానియరు అని గుడి గంటలు అనే పాటలు రాశాడు. అంతేకాదు సుమా, అస్సలు భారతీయులం మేమే మేమే ఈ దేశ మూలవాసులం అని మాస్టర్ జీ గారు రాశారు. వీరిపైన కల్చరల్ కమాండర్ మాస్టర్ జీ సాధారణ వ్యక్తి కాదు అని, కల్చరల్ కమాండర్ అని డాక్టర్ పసునూరి రవీందర్ ఈ కల్చరల్ కమాండర్ పైన నిన్నగాక మొన్న రవీంద్ర భారతిలో ఒక అద్భుతమైనటువంటి ఆయన పాటల మీద విశ్లేషిస్తూ ఒక బుక్ రాశాడు. ఇన్ని పుస్తకాలు రాసినటువంటి వ్యక్తి గురించి మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. వారే మాస్టర్ జీ గారు. వారు కల్చరల్ కమాండర్. సార్ నమస్కారం సార్, జై భీమ్ అండి.
నమస్తే. జై భీమ్.
మీకు నమస్కారం అంటే కోపం వస్తుందో ఏమో, ఎందుకంటే మీ జీవితం అంతా జై భీములతో నడిచేది, అందుకని మేము కూడా మీ బాటలో నడుస్తాం.
లేదు, అవునన్న, Thank you అన్న.
అయ్యా, మీకిప్పుడు డెబ్బై నాలుగు సంవత్సరాలు అయినా కల్చరల్ సామాజిక ఉద్యమాన్ని, సాంస్కృతిక విప్లవం కోసం మీ జీవితం అంకితం చేసిన మహానుభావులు మీరు. ముందుగా ఇరు రాష్ట్రాల్లోనే కాదు, భారతదేశంలోనే ఒక గొప్ప ఫేమ్ అయినటువంటి, ఏ మీటింగ్ పెట్టినా సరే ఆ మీటింగ్ లో అంబేద్కర్ గురించి మాట్లాడుకునేటువంటి పాట అందుకో దండాలు బాబా అంబేద్కరా అనే పాటను మీరు పాడి దాని నుంచి స్టార్ట్ చేసుకుందాం.
ఓకే అన్నయ్య, thank you very much. ఈరోజు మాస్టర్జీకి తెలుగు నాట కానీ లేకపోతే ఇతర రాష్ట్రాలలో కొంత పేరు అవి వచ్చినాయంటే because of Babasaheb Ambedkar యొక్క ఉద్యమానికి సంబంధించిన పాటనే బొల్లారంలో పుట్టినటువంటి ఆ పాట అది ఇంతింత వటుడు ఇంత మహావృక్షం అంత అయినట్టుగా రెండు వేల ఒకటిలో డర్బన్లో జరిగినటువంటి సదస్సులో కూడా పాడేటువంటి పాటగా అది రూపుదిద్దుకోవడం అదేవిధంగా రెండు వేల తొమ్మిదిలో కూడా సిడ్నీలో కూడా పాడేటువంటి అవకాశం దొరికింది.
గొప్ప విషయం. ఓకే,
కాబట్టి ఎందుకంటే ఆ పాట మీరు చెప్పినట్టుగా నిజంగా కూడా నా జీవితంలో ఒక మేలు మలుపురాయి కాబట్టి
మీ జీవితమే కాదు, మీరు దళితులందరి జీవితాల్లో వెలిగించినటువంటి ఒక వెలుగు సార్.
Thank you. అయితే ఆ పాటలతో మొదలు. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు చూడంగో, ముందుగా నిన్ను దలచి పాటలు పాడేము, చీకటి మా బతుకుల్లో సూర్యుడు పొడవంగో, అందుకో దండాలు బాబా అంబేద్కరా. నీ తల్లి భీమబాయి, నీ తండ్రి రాంబాయి, నీ ఊరు అంబవాడ, నీ జిల్లా రత్నగిరి. ఏప్రిల్ పద్నాలుగు పుట్టిన రోజంట, ఈ దళిత జాతి పీడితులకు పండుగ రోజంట. అందుకో దండాలు బాబా అంబేద్కర్, అంబరాన ఉన్నట్టి సుక్కలు మెరవంగో.
అంటరాని వాడంటూ అగ్రజాతి మూర్ఖులంతా అడుగడుగున నిన్ను బడిలో అవమానము చేసినప్పుడు రే అంటరాని తనమును పాటించిన వాళ్లకు తగిన శాస్తి చేస్తానని శపథము చేశావో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అంటూ అంటూ చేసినప్పుడు చేసినావో అందుకో దండాలు బాబా అంబేద్కరా.
పట్టుదలగా ప్రపంచపు పెద్ద చదువులన్నీ చదివి రంకు నేర్పు గ్రంథాల రంగంతా బయట పెట్టి కులగజ్జి మూర్ఖులతో ఎనలేని పోరు చేసిరే పీడితులకు తాడితులకు హక్కులు సాధించి మా హీనమైన బ్రతుకులకు వెలుగును చూపావో, అందుకో దండాలు బాబా అంబేద్కర.
చదివి చదివి నాలుగు బెట్టి అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అంబరాన ఉన్నట్టి చొక్కలు గురువంగో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అంబరాన్ని ఉన్నట్టి సుక్కలు బెరవంగో దండాలు బాబా అంబేద్కరా.
ఎంత ఇగమారమన్న హైందవులా గుండెలదర కుళ్ళిపోయి కంపు ఒట్టు కుల రక్కసి కోరలిరు మను ధర్మపు రక్షకులు మంటలల్ల మాడిపోగరుగా.
ఆ ఆయ్
హిందూ ధర్మాన్ని నాడే వదిలేసి నీవు బౌద్ధ ధర్మాన కలిసి ధన్యుడవైనావో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
అయ్యావో అందుకో దండాలు బాబా అంబేద్కరా.
దేశభక్తి నీ సొత్తు, మానవతే నీ గుండె, కరుణంటే నీ మనసు, సమతంటే నీ ధర్మం, ఎన్నో సుగుణాలు ఇమిడున్నా నీవు ఈ పీడితుల బాధ బాప బుద్ధుడవైనావో, అందుకో దండాలు బాబా అంబేద్కరా.
నీ ముద్రే నీలో ఇతరులకు అయినావో అందుకో దండాలు బాబా అంబేద్కరా. చాలా గొప్ప పాట.
అనే
ఈ పాట ఎప్పుడు రాశావు, ఎందుకు రాశావు? ఈ పాట మన దేశంలోని ఎన్ని రాష్ట్రాల్లోని భాషల్లోకి అనువదించబడింది?
అయితే అనే ఈ పాట నేను సెవెంటీ సెవెన్ చివరిలో మొట్టమొదలు ఈ పాట కంటే మొదలు అప్పుడు జిఎం అంజయ్య గారు అడ్డగుట్టలో గుడిసెలు వేస్తూ ఉంటుంటే ఆ యొక్క గుడిసెల పోరాటంలో పాల్గొన్నాం.
అవును, వేస్తా ఉంటే ఓకే
ఆయన అప్పుడు ఏం చేశారంటే ఈ పేద పిల్లల కోసం ఒక గుడిసెలతోటి చిన్న చిన్న తడకలతోటి అంబేద్కర్ విద్యానికేతన్ అని ఒక పాఠశాలను పెట్టాడు. పెట్టినప్పుడు ఫస్ట్ బాబాసాహెబ్ అంబేద్కర్ వర్ధంతి వచ్చేది. అప్పుడు నేను రాసినటువంటి పాటలు అనేక పాటలలో పాట కోసం పుట్టిందే మన కళామండలి సెవెంటీ సెవెన్లో రాసినది.
ఓకే.
అయితే ఎప్పుడైతే ఈ పాట రాయమని అన్నారో పిల్లల కోసం అన్నప్పుడు ఎప్పుడు అందుకో జోహార్లు అంబేద్కర్, అందుకో జోహార్లు, అఖిల భారత జనులు ప్రేమతో నందించు, అఖిల భారత దళిత జాతులెల్లందించు, అభిమాన పూర్వక జోహార్లు ప్రేమతో అందుకో జోహార్లు అంబేద్కర్, అందుకో జోహార్లు.
జోహార్లు అఖిల భారత జనులు అందుకో అల్లు ఎకరా జోహార్లు
ఈ పాట రాశాను. పాట బాగుంది, మంచి తల్ల లూపుతురుగానే అంటే ఫోర్స్గా గమ్మత్తు కదా, పిల్లలకు మంచిగా ఉంది కానీ మనం ప్రజలకు నార్మల్ జనాల్లోకి వెళ్ళాలి.
రావటం లేదు, ఏదో జోకొట్టేట్టు ఉంటుంది ఇది, ఉత్సాహం లేపేటట్టుగా.
అయితే అప్పుడు ఏమన్నానంటే అయితే ఇది బాగానే ఉంది. Next Babasaheb Ambedkar fourteenth April వచ్చింది.
అచ్చా,
బాబాసాహెబ్ గురించి మళ్ళీ ఒక పాట రాస్తామని. అప్పుడు నాకేం ఆలోచన వచ్చిందంటే, ఇది ఈ పాటనేమో కొంచెం స్లోగా సోబర్గా ఉంది, మనం కొంచెం ఫోర్స్గా జనాలకు, సామాన్య జనాలకు వెళ్ళాలి.
వెళ్ళాలి.
ముందుగా ఈ గుడిసెలల్లో ముఖ్యంగా అంత పేద జనాలు కాబట్టి అప్పుడు రాసినటువంటి పాట ఇది. అందుకో జోహర్లు, అందుకో దండాలు బాబా అంబేద్కర్.
సంతోషం. మాస్టర్ జీ గారు, అసలు మీ పేరు నిజంగా మాస్టర్ జీనా లేక ఇంకేమైనా పేరు ఉందా? ఆ పేరుంటే మాస్టర్ జీ అనేటువంటి పేరు ఎందుకు వచ్చింది?
యాక్చువల్గా నేను ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియాలో డెబ్బై ఏడులో జాయిన్ అయ్యాను.
ఓకే
జాయిన్ అయినప్పుడు అక్కడ మాకు హిందీ పాఠాలు బోధించే సారు, మేము చదువుకునే స్కూల్లో త్రిశూల్ పార్క్ బొల్లారంలో హిందీ నేర్పించినటువంటి సారు, తాండూరులో నేను ఎక్కడైతే ఉద్యోగంలో చేరానో అక్కడ అతను జూనియర్ కాలేజీ లెక్చరర్గా పనిచేస్తాడు.
ఓకే, పనిచేస్తాండు.
ఒక డాక్టర్ సీనారాయణ రెడ్డి ఏదో సభ పెట్టి వచ్చినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను. నేను కవిత్వం చదివినప్పుడు చూసిండు మా సారు, అరే నువ్వు శ్రీరాములు కదా అంటున్నంటే, అవును సార్. మరి ఇక్కడ ఎందుకు వచ్చినావు అంటే నేను డ్యూటీ అయింది సార్ అట్లా అని చెప్పేసి ఆయన పట్టుకున్నాడు నన్ను. పట్టుకొని ఏం చేసిండు అంటున్నంటే, ఈ శిశు మందిరాలు ఉన్నాయి కదా ఆర్ఎస్ఎస్ వాళ్ళకి సంబంధించినటువంటి శిశు మందిరం, నా శిష్యుడు మంచి డాన్స్ మాస్టరు, మంచి రాస్తాడు పాడతాడు అంటే చెప్పి వాళ్ళకి పరిచయం చేసి వాళ్ళకి పరిచయం చేస్తే వాళ్ళు వదిలిపెట్టకుండా నన్ను మొత్తం శాఖను నడిపించే స్థాయి దాకా తీసుకెళ్లారు తీసుకెళ్లారు కానీ నేను వేసే ప్రశ్నలకు తట్టుకోలేకపోయినారు ఆ రోజు.
ఓకే ఓకే, తీసుకెళ్ళారు.
ఆ సమయంలో మరి అతను డెబ్బై ఆరులో అయితే అప్పుడు మరి అతను రెండో వ్యక్తి మూడో వ్యక్తి గురూజీ అని ఇప్పుడు ఆర్ఎస్ఎస్ ప్రముఖ ఉంటారో ఆ పెద్ద ఆయన వచ్చినప్పుడు వచ్చినప్పుడు ఈ కరీంనగర్లో అక్కడిక్కడ రీజనల్ కాన్ఫరెన్స్ జరుగుతూ ఉంటే నేను ఒక క్వశ్చన్ వేసాను.
ఇది అందాజా ఏ సంవత్సరం? డెబ్బై ఆరులో. అచ్చా, ఉంటారు. ఓకే,
నేను ఎందుకంటే నేను శాఖను నడుపుతున్నాను కానీ నాకు అందులో నా ప్రశ్నలు నాకున్నాయి. నేను ఎక్కడైతే జాయిన్ అయ్యానో ఆ తాండూరు స్టేషన్కి ఎదురుగా పేదవాళ్ళ యొక్క ఈ చీపురు పని చేసేటోళ్ళు, ఈ పాకి పని చేసేటోళ్ళు ఇండ్లు ఉన్నాయి. అక్కడ నేను శాఖ నడుపుతా అంటే అన్నాను. అంటే వాళ్ళు అన్నారు, అరే వద్దు సార్, అక్కడ మీకు వాళ్ళంతా ఇది రెస్పెక్ట్ చేయరు, అది చేయరు, ఇది చేయరు. అరే నేను నడుపుతానబ్బా, నాకు ఇంట్రెస్ట్ ఉంది, అటువంటి వాళ్ళని కానీ మనం డెవలప్ చేయాల్సింది అంటే దానికి అబ్జెక్షన్ చేశారు. అబ్జెక్షన్ చేసినప్పుడు ఓహో వీళ్ళ జెండా వేరే ఉంది, అజెండా వేరే ఉంది అని చెప్పి అప్పుడే ఆ వచ్చిన గురూజీని నేను ప్రశ్నలు వేయడం మొదలుపెట్టిన.
అచ్చా,
సార్ ఆయన చాలా పెద్ద ఆయన సార్, ప్లీజ్ సార్ అంటే అంటే నేను అన్నాను పెద్ద అయితే నాకున్న డౌట్స్ క్లియర్ చేసుకోవాలా అంటేనంటే నేను వేసాను.
ప్రశ్నలు వేయకండి, చేసుకోవాలి కదా.
ఈ కులాన్ని అనేది దుర్మార్గమైనటువంటి వ్యవస్థ భారతదేశంలో ఉంది, దీనివల్ల మొత్తం భారతదేశం యొక్క ప్రగతి అయిపోయింది, దీని నిర్మూలనకి మన ఉన్నటువంటి ప్రోగ్రామ్ ఏంటి అని అడిగాను.
ప్రోగ్రామ్ ఏంటి అని అడిగారు.
చెప్పాడు మేము దానికోసమే పనిచేస్తున్నాం ఏదో చెప్పాడు. చెప్పిన తర్వాత ఏమైందంటే వాళ్ళు చాలా నన్ను, ఎందుకంటే చిన్న పిల్లల నుంచి మొదలుకొని పెద్దవాళ్ళకు టీచర్స్కు డ్యాన్స్ నేర్పించేదాకా నేను అందులో వాళ్ళకి నేర్పించాను. ఇక్కడ వందే మాతరం బుర్రకథ కానీ, ఈ డ్యాన్సులు కానీ, ఈ పాటలు కానీ నేర్పించినటువంటి క్రమంలో వాళ్ళు నన్ను కొంచెం ప్రశ్నల్ని పెట్టి ఇబ్బంది పెట్టినా కూడా అరే నన్ను వదులుదురని ఆ గురువుజీ చెప్పినప్పుడు నేను కొంచెం గడ్డం పెట్టుకొని కళ్ళద్దాలు పెట్టుకొని ఉంటే ఎవడు వీడు ఏంటి క్రిస్టియనా ఏంటిది అన్నట్టుగా మాస్టర్జీ అంటాను అంటున్నారు అన్నట్టుగా, లేదు సార్ ఆయన మన హిందూ అట్ ఇట్లా అని చెప్పారు అనమాట వాళ్ళు.
ఓకే,
అయితే ఆయన వదలొద్దు, మనము
ఒక ఓకే, తర్వాత మాస్టర్ జీ ఎట్లయ్యారు?
అయితే ఈ సంస్థ వాళ్ళే ప్రతి సంవత్సరము ఉగాదికి ఒక ప్రత్యేక సంచిక తెస్తారు వాళ్ళు.
ఓకే,
అప్పుడు ఏంటంటే నేను పాటలు కవిత్వాలు రాస్తున్నాను తెలుసు కదా, మీరు కూడా ఒక కవిత్వం రాయండి సార్ అంటున్నంటే కవిత్వం రాశాను. రాసిన యాక్చువల్ పేరు పెట్టుకున్నాను.
ఏం పెట్టుకున్నారు?
పెట్టుకున్నప్పుడు నా పేరు గంగాధరి శ్రీరాములు, నాన్న పెట్టి అమ్మ నాన్న పెట్టిన పేరు.
మీ అసలు పేరు గంగాధర శ్రీరాములు. ఓకే.
అయితే ఏమైందంటే, అరే సార్ నువ్వు గవర్నమెంట్ జాబ్ చేస్తూ ఇట్లా పెడితే అది రూల్స్కి వ్యతిరేకం అవుతుంది, ఏదైనా కలం పేరు పెట్టుకోవాలి కానీ అట్లా పెట్టొద్దు అంటే అన్నారు. ఓ ఏమన్నా తెలియదు మనకు అప్పుడు. ఇది నేను కొంచెం శశభిషలు ఆడుతున్నప్పుడు నేను ఏ స్కూల్లో అయితే డాన్స్ నేర్పించడానికి వెళ్ళానో సెయింట్ మార్క్స్ హై స్కూల్ అని Christian high school ఉండే, అందులో ఒక వసుంధర అనే టీచర్ మేడం ఒక ఆమె, నేను చూసి నేను నా పాట సార్ ఎందుకు సార్ మీరు మేము అందరం మాస్టర్జీ మాస్టర్జీ అంటున్నాం కదా, నేను మాస్టర్జీ సార్ మాస్టర్జీ సార్ అంటారు.
okay ఓకే
ఆర్ఎస్ఎస్ వాళ్ళు శిశు మందిరాలు వచ్చి ఆచార్జీ ఆచార్జీ అనేవాళ్ళు. అయితే ఈ మాస్టర్జీ అంటే బాగానే ఉంటుంది, గౌరవప్రదంగా ఆ పేరు పెట్టుకుంటే అప్పుడు పెట్టినటువంటి పేరు ఇది మాస్టర్జీ.
పేరు మాస్టర్ జి అని. గొప్ప విషయం.
అయితే నాకు ఇంకోటి అందులో ఏమనిపించింది అంటే, ఇన్నాళ్ళుగా ఇన్నేళ్ళుగా నా అంటే నా చిన్నప్పటి నుంచి పడుతున్న అవమానాలు, అమ్మ నా పేరుగా ఆ పేరు ఉంటేనంటే దానికంటే ఇది మాస్టర్జీ అంటే ఇంత గౌరవం ఉంటుందని చెప్పి ఆలోచించి ఎక్కడ కూడా అదే పేరును ప్రస్తావిస్తూ రావడం జరిగింది.
అవును సరే, మీరు నేర్పి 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 అందరికి మాస్టర్ అయిపోయారు.
అయితే
పాటలు, మాటలు, నృత్యాలు, నాటకాలు. మీ అసలు పేరు గంగాధర శ్రీరాములు అనేటువంటి పేరు నాకు కూడా తెలియదు, ఇప్పుడు మీరు చెప్తే తప్ప.
కూడా అదే
ఆ పేరు కంటే నిజంగా మీరు భావించినట్టుగా మాస్టర్ జీ పేరు చాలా గొప్ప పేరు.
Thank you.
Master G గారు, మీరు ఇంకో పాటరా దళితులను భూస్వాములు ఎలా జోకొడతారు అని చెప్పి మీరు పడుకోర్రా మీరు పడుకోర్రా జో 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 అని చిన్నపిల్లగలడు కనుక ఉయ్యాలలేసి ఊకొట్టినట్టుగా జో కొడతారని జో జోర దళితన్న జోర దళితన్నా అనే అటువంటి పాట రాశారట.
అవును అది. అయితే ఇది యాక్చువల్గా ఏంటంటే అన్న, నాకు కొంచెము సోక్రటీస్ చెప్పినటువంటి మాట ఏంటంటే ప్రశ్నించండి, ప్రశ్నలకి జవాబులలోనే సమాజం మారుతుంది.
ఏంటి ఆ పాట ఒకసారి వినిపించండి. ఎస్, ఎగ్జాక్ట్లీ.
అయితే నాకు ఈ సామాజిక వర్గాలకు సంబంధించినటువంటి మనోళ్ళు ఎందుకంత బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా అన్నాడు, బ్రిటిష్ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి రిపోర్టరు ఆయనని ఇంటర్వ్యూ చేయడానికి వచ్చినప్పుడు గాంధీ పడుకొని ఉన్నాడు, జిన్నా పడుకొని ఉన్నాడు, ఈయన మేల్కొని ఉన్నాడు, రాస్తా ఉన్నాడు అని అప్పుడు వెళ్ళి అడిగినప్పుడు, సార్ అందరూ మీ దేశం నుండి వచ్చినటువంటి నాయకులందరూ పడుకోను, నువ్వు మేలుకోతోటి ఉన్నావు ఎందుకని అడిగారు.
అందరు పడుకోరు, నువ్వే మేలుకుతోటున్నావు,
అడిగితే నా ప్రజలందరూ పడుకొని ఉన్నారు, వాళ్ళు మేలుకునేదాకా నేను మేలుకొని ఉండాలని.
ఉండాలి.
అట్లా ఈ మేలుకొల్పుకు సంబంధించినటువంటిది మరి మేమెందుకు పడుకొని ఉన్నాం అన్నప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది. ఏమంటే మన అమ్మోళ్ళు అగ్రకులాలకు సంబంధించినటువంటి పాటలకు రావు వాళ్ళకు జోల పాటలు, మన వాళ్ళు అద్భుతంగా పాడతారు.
అవునా?
వాళ్ళు ఆయి కాడికలు మొదలు పెడితే అన్ని పాటలు అన్ని అంటున్నంటే అద్భుతంగా ఆ పాప నిద్రపోయే వరకు పాడేటువంటి అద్భుతమైన పాటలు ఉన్నాయి.
ఓకే,
దాన్ని చూసే కాపీ కొట్టి అన్నమయ్య లాంటి వాడు జోచ్చితానంద జోజో ముకుంద పాట రాశాడు, కానీ ఆయన స్వయంగా ఆయన బుర్రలో వచ్చిన ఆలోచన కాదు.
రాశాడు కాదు.
సో నేనేమనుకున్నంటే ఈ అగ్రకులాల పాలకులు మనల్ని జోకొడుతున్నారు.
ఓకే,
ఎందుకంటే వీడు చాలా డేంజర్ ఫెలో. ఈ దళితుడు అనేవాడు వాడు కొద్దిగా పరిజ్ఞానం జ్ఞానంగానికి ఇచ్చేటువంటి బాటలో పోయిండు అనుకో, వాడు ఆగే మనిషి కాడు.
అవును,
కాబట్టి నేను ఎప్పుడు ఇరవై నాలుగు గంటలలో మనల్ని అణిచివేస్తూ దోపిడీ చేస్తున్నా కూడా ఒక గంట మనల్ని జోకొట్టడానికి కేటాయిస్తారు.
అని చెప్పుడు అనేది చెప్పి ఏంటంటే, మన ఇంట్లో చిన్న పిల్లడు పుడితే మన అమ్మ జోలపాట పాడుతుంది.
ఎట్లా? అవును,
ఎందుకు పాడుతుంది మన అమ్మ అని అంటానంటే, ఆమె కొడుకు మీద ఉన్న ప్రేమనో ఇది కాదు, వీడు మేలుకుంటే బట్టలు ఉతుక్కోవాలి, బియ్యం ఏరాలి, బాసనలు తోముకోవాలి, కాబట్టి పడుకో, పని ఆగిపోకుండా ఈయన పడుకోబెట్టాలని పాడినటువంటి జోలపాట.
ఆ పని ఆగిపోద్ది.
అట్నే ఈ పాలకులు కూడా మళ్ళీ జో కొడుతున్నారని అప్పుడు జో జోర దళితన్న జోర దళితన్న జో జోర దళితన్న జోర దళితన్న జో కొట్టకుంటే నువ్వు మేలుకుంటావు, నువ్వు మేలుకుంటే మా మేడలే కూలు, జో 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 నీవెంత తోడవో నీకు తెలియదురా, నీ శక్తి మాకెరుకవో నిప్పురవ్వ, అప్పుడే పుట్టిన హనుమంతునోలే సూర్యుణ్ణి మింగేసే శక్తి నీకు, పిండమన్నున్నట్టి అభిమన్యునోలే ప్రతిదాన్ని పసిగట్టే బుద్ధి నీకుంది, ప్రాణమడిగితే నీవు దాన కర్ణుడవు, ఏయ్ పగబట్టినా వంటే పరశురాముడవు, ఏది నేర్వాలన్న ఏకలవ్యుడవు, ఏది నేర్వాలన్న ఏకలవ్యుడవు, అవకాశమిస్తే నీవాది పురుషుడవు, అందుకే నిన్నెప్పుడు అణిచి ఉంచాము జో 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 అంటే మనోడు సో సో.
జోర దళితన్నా దళితన్నా చోర దళితన్నా కొంటావు. ఓ జో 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 ఎదురా అన్నులే నీకుంది, అన్నులే నీకుంది, లవ్యుడవు. అబ్బో ఓ జో జో జో. అద్భుతం,
ఇప్పుడు ఐదు చరణాలతో ఉన్న పాట అనేది అంటే బ్రహ్మాండమైనటువంటి పాట ఇది.
చాలా మంచి విషయం అండి, చాలా సంతోషం అండి. మిత్రులారా, విన్నారు కదా మాస్టర్ జీ గారు ఎంత అద్భుతమైనటువంటి పాటలు రాశాడో, ఎంత ప్రేరేపితమైనటువంటి చైతన్యపూర్వమైనటువంటి పాటలు రాశారో మీరు విన్నారు. మర్చిపోకండి, Bojja Bikshamaiah YouTube channel subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.
Thank you.